హలో హాయ్ అండి. ఈరోజు జై భరత్ రెడ్డి కమిటీలోని సభ్యులను ఏ విధంగా గుర్తుంచుకోవాలనేదే ఈ వీడియో. కోడ్ రూపంలో గుర్తుపెట్టుకుంటే చాలా ఈజీగా గుర్తుంటుంది. టాపిక్లోకి వచ్చేసి Jayabharath Reddy committee or officers committee. ఈ కమిటీని 1985లో నియమించడం జరిగింది. ఈ కమిటీని ఎన్టీ రామారావు నియమించారు. ఈ కమిటీకి మరొక పేరు వచ్చేసి ఆఫీసర్స్ కమిటీ. ఈ కమిటీ చైర్మన్ jayabharath Reddy IAS. ఈ కమిటీ సభ్యులు వచ్చేసి Umapathi, Kamalanath. Jayabharath Reddy committee or officers కమిటీలోని సభ్యులను గుర్తుంచుకోవడానికి కోడ్ వచ్చేసి జయపతి కమల. జయపతి కమల. జయ అనే స్త్రీ, కమల అంటే పురుషుడు, జయ అనే భర్త కమల. ఈ విధంగా గుర్తుపెట్టుకుంటే ఈ కోడ్ గుర్తుంటుంది. జయ అనే స్త్రీ, పతి అంటే భర్త, జయ భర్త కమల అని గుర్తుపెట్టుకుంటే ఈ కోడ్ చాలా ఈజీగా గుర్తుంటుంది. కోడ్ వచ్చేసి జయపతి కమల. ఇక్కడ జయ అంటే jayabharath రెడ్డి, ఇతను కమిటీ యొక్క చైర్మన్. పతి అంటే ఉమాపతి, కమల అంటే కమలనాథ్. వీరిద్దరు కూడా ఐఏఎస్లే. మళ్ళీ ఒకసారి చూద్దాం. కోడ్ వచ్చేసి జయపతి కమల. ఈ code officers committee chairman Jaya Bharath Reddy కాబట్టి జయతోటే స్టార్ట్ అవుతుంది కోడ్ కూడా. ఈ కోడ్లో మొత్తం 3 పదాలు ఉన్నాయి కాబట్టి కమిటీలో సభ్యులు మొత్తం చైర్మన్తో కలిపి ముగ్గురు అని గుర్తుంచుకోవాలి. ఇక్కడ జయ అంటే jayabharath రెడ్డి, ఇతను ఈ యొక్క కమిటీ చైర్మన్. పతి అంటే ఉమాపతి, ఇతను ఒక సభ్యుడు. కమల అంటే కమలనాథ్, ఇతను ఒక సభ్యుడు. ఈ కమిటీలో సభ్యులందరూ ఐఏఎస్ అవడం వలన ఈ కమిటీని ఆఫీసర్స్ కమిటీ అంటారు. ఈ కోడ్ నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మరిన్ని Telangana history, Telangana movement, Andhra Pradesh history, Indian history, polity, speed maths సంబంధించిన ట్రిక్స్ అండ్ కోడ్స్ కోసం మా ఛానల్ ప్లేలిస్ట్లో చూడండి.